మృత్తికతో చేసిన లింగానికే ఇప్పుడు మనకు పార్థివ లింగం అని అంటూ ఉంటారు.
శివుడు అత్యంత ప్రీతి చెందేటటువంటి లింగం అది. అనేక అనేక లింగాలు ఉన్నాయి మనకు శైవాగమం ప్రకారంగా. అన్నిటికన్నా పరమశివుడు అతి శీఘ్రముగా ప్రసన్నం చెందే లింగం పార్థివలింగం.
మీరు చెప్పినట్టుగా ఈ మట్టి ఇన్ని రకాల, అంటే ఇప్పుడు ఒక చెట్టు దగ్గర ఉన్న మట్టి ఇంకో చెట్టు దగ్గర ఉన్న మట్టి, మట్టి అంతా సమానమే కదా, చెట్లు వేరు వేరు అయినా కూడా శక్తి కూడా వేరువేరుగా ఉంటుందంటారా?
తప్పకుండా అమ్మా. ఆ అట్మాస్ఫియర్ ఏదైతే ఉందో, ఆ కాస్మలాజికల్ ఎనర్జీ అక్కడ ఆ చెట్టు ఆవరణంలో ఉండేటువంటి ఆ కేంద్రకములన్నిటి కూడా భిన్నంగా ఉంటాయి. ఇప్పుడు మనం తెచ్చిన యాభై రెండు రకాల మట్టిలల్లో మేము ఒక అంటే నిర్ణీతమైన సమయం, ఈ ఫలానా సమయం ఫలానా గడియల్లో ఫలానా ముహూర్తం వరకే తీసుకురావాలని ఒక టైం ఉంది.
ఆహా! ఓహో! టైం లిమిట్ కూడా ఉంటుందా?
ఆ టైంను అనుసరించి రెండు వందల యాభై సంవత్సరాల ఆయుష్ ఉన్నటువంటి రావి చెట్టు దగ్గర మన్ను, వెయ్యి సంవత్సరాల ఆయుష్ ఉన్నటువంటి మర్రి చెట్టు దగ్గర మన్ను, నెమలి గుడ్లు పెట్టిన స్థలం మన్ను, గోవు ప్రసవించిన స్థలం మన్ను, ద్వాదశ జ్యోతిర్లింగాల దగ్గర మన్ను, పద్దెనిమిది శక్తిపీఠాల దగ్గర మన్ను, ఏడు జీవనదుల దగ్గర మన్ను, ఆగమశాస్త్ర పండితుల వాకిలి మన్ను, నాగుపాము జాడల మన్ను, దక్షిణాభిముఖంగా వెళుతున్న నాగుపాము జాడల మన్ను.
అంటే ఇవన్నీ తీసుకురావడం అంటే సాహసమే మరి.
చాలా. అది కూడా ఒకే సంవత్సరంలో వచ్చే ఏకాయనం అనగా ఉత్తరాయణం ఆయనం, ఏకమాసం, ఏకపక్షం, ఏకముహూర్తం, ఒకే రాశి, ఒకే లగ్నం, అంటే నిర్ణీతమైన సమయం అమ్మ. పరాశక్తి యొక్క దివ్యాత్మ గడియలు ఆవాహనం చెంది వీడే వరకే వీటిని సేకరించాలి.
ఓహో!
ఇది మానవ అతీతమైనటువంటి సాహసం అమ్మ. అంటే మానవ శక్తులతో చేయనిది ఇది. చాలామంది అన్నారు, అంటే కొంతమంది గురువులు సిద్ధపురుషులు కూడా అడిగారనమాట, లేదండి మీరు చెప్పారు మేము విన్నాము, ఎలా సాధ్యం అది?
మంది కూడా అవును.
పన్నెండు జ్యోతిర్లింగాలను మనం కవర్ చేయాలన్నా అక్కడి నుంచి రామేశ్వరం నుంచి బద్రి వరకు వెళ్ళాలి, బద్రీనాథ్ వరకు వెళ్ళాలి, కేదార్నాథ్ వరకు వెళ్ళాలి. మరి శక్తిపీఠాలన్నా శ్రీలంకలో ఉంది, ఇక్కడ భారతదేశంలో కూడా రకరకాల స్థలాల్లో ఉన్నాయి కదా, ఎలా కవర్ చేయగలుగుతాం ఏకకాలంలో? అది సాధ్యం కాదు కదా అన్నారనమాట. జగన్మాత ఇచ్చాది, అమ్మ సంకల్పం, నువ్వు చేయాలని చెప్పింది చేశాము, ఆవిడ చెప్పిన మార్గంలోనే తీసుకొచ్చాము, అది మాత్రం సత్యం. పరాశక్తి పాదపద్మాల సాక్షిగా అది సత్యం.
గ్రేట్ అండి, అసలు నిజంగా చాలా అద్భుతం అనే చెప్పాలి. సో అసలు మట్టికున్న విలువేంటో మీరు చాలా చక్కగా అద్భుతంగా తె తెలియజేశారు. ఇంకోటి, మట్టిని బొట్టుగా కూడా పెట్టుకుంటారు, నిజమేనంటారా?
లలాట లిఖితం అలుంగననీయం అని చెప్పేసి శాస్త్రోక్తి. అంటే బ్రహ్మ రాసిన రాతకు ఒక ఉపశమన స్థితి, మన రాతలో ఏం ఉన్నటువంటి దోషాల యొక్క పరిసమాప్తి, ఏమైనా చెడున్నా పోవాలనుకున్నప్పుడు మనకు పుణ్యపురుషుల యొక్క జీవ సమాధులు ఉంటాయి కదమ్మా, అక్కడి మట్టిని కనుక మనం తిలకధారణ చేస్తే మన ఆయు ప్రమాణము, ఐశ్వర్య స్థితి, మన యొక్క జీవన యొక్క అంతిమ స్థితి ఏదైతే ఉంటుందో అది అద్భుతమైనటువంటి ఈశ్వర చైతన్యం వైపు వెళ్ళడానికి దోహదపడుతుంది.
చాలా పవర్ ఉంటుందమ్మా దాంట్లో. మనం గోధూళి ఉంటుంది కదమ్మా, గోధూళిని తిలకధారణ చేసిన, తులసి కోట దగ్గర మట్టిని తిలకధారణ చేసిన, రావి చెట్టు దగ్గర మట్టిని తిలకధారణ చేసిన, మహాపురుషులు సిద్ధపురుషుల యొక్క పాదధూళిని మనం తిలకధారణ చేసిన అద్భుతమైనటువంటి శక్తి మనకు సంప్రాప్తం అవుతుంది.
అవును.
మన తలరాతలే మారిపోతాయి తల్లి. ప్రతి జీవుడికి పుట్టుకతోనే మూడు గండాలు ఉంటాయి, అవి తొలగిపోక తథ్యం
సో ఈ గండాలకు కూడా పరిహార మార్గాలు ఉంటాయి కదా గురుగారు?
ఉంటాయమ్మా. కాలాన్ని శాసించగల శక్తిని మనం కలుసుకుంటే వాటి నివారణ చేసుకోవచ్చును.
సో గురు దర్శనంతో ఎటువంటి గండమైనా పోతుందంటారు, నిజమేనా?
తప్పకుండా అమ్మా. ఆ గురువు కూడా అంత సిద్ధ సంపన్నుడై ఉండాలి.
ఆహా!
త్రికాల జ్ఞాన సంపన్నుడై, బ్రహ్మనిష్టాగరిష్ఠుడై, శ్రోత్రియ బ్రహ్మనిష్ఠుడై, సకల శాస్త్ర కోవిదుడై ఉన్నవాడు, సర్వసంగ పరిత్యాగి అయి ఉన్నవాడు, సదా భగవంతుని యొక్క యోజనలో ఉన్నవాడే అసలైన గురువు. గురువుకు ఒక చిన్న నిదర్శనం ఉంటుందమ్మా. సత్యశీలతతో ఉన్న గురు గురువు ఎవరైనా సరే ఏకీశ్వరోపాసన చాలా ఇష్టపడతాడు. అందరి దేవుళ్ళను గౌరవించిన, అందరి దేవుళ్లకు దండం పెట్టుకున్న, నమస్కృతాంజలి సమర్పించిన కూడా అనుష్ఠానాది చంద్రికలలో ఆయన ఏకీశ్వరోపాసన చేస్తాడు. ఆయన ఉత్తమ కులోద్భవుడైనటువంటి గురువు. గురుధర్మంలో, కులం అంటే మళ్ళా మానవాళికి సంబంధించింది కాదు, గురుధర్మంలో కులం అంటే సమూహం తల్లి.
అవును,
గురువుల సమూహంలో ఉత్తమమైనటువంటి గురువు, గురువు
ఉత్తమమైన గురువు. అంటే గురువులలో కూడా ఇన్ని భేదభావాలు ఉంటాయంటారా?
తప్పకుండా అమ్మా. వారి వారి జన్మ ఎత్తినటువంటి దశను బట్టి, ఈశ్వరుడు వారిని ఏ ప్రేరణతో ఇక్కడ పంపించాడో ఆ ప్రేరణాత్మకమైన స్థితిని బట్టి, వాళ్ళ యొక్క జీవన విధానము, వాళ్ళ అనుష్ఠానం యొక్క పద్ధతి, దాన్ని బట్టి వాళ్ళ యొక్క మంచి చెడు, వాళ్ళ సాధన శక్తియుక్తులన్నీ కూడా ఆధారపడి ఉంటాయి.
మిమ్మల్ని దర్శిస్తూ ఉంటే ఒక కౌమార స్థితిలో ఉన్న అమ్మవారు చక్కగా ప్రస్ఫుటంగా చక్కగా దర్శనమిస్తుంది అన్నట్టు అనిపిస్తుంది మాకు.
చాలా సంతోషం, చాలా సంతోషం అమ్మా, ధన్యవాదాలు.
అంటే ఆ భావన చూడగానే ఆ భావన అంటే ఒక శక్తి అనేది తెలుస్తోంది. ఆ ఎనర్జీస్, ఆ వైబ్రేషన్స్ మేము సెన్స్ అవ్వగలుగుతున్నాము.
నేను మంత్రాలయ యతీంద్రియుల యొక్క దర్శనం ప్రతి నెల చేస్తాను.
అవునా?
అంటే ఈ జగతిలో జగద్గురువుగా నామాంకితం చేసి పట్టాభిషేకం చేయవలసిన మహోన్నతమైన గురు పుంగవులు వాళ్ళు.
రాఘవేంద్ర స్వామి
అద్భుతం, అనిర్వచనీయం, అమోఘం. అంటే భగవంతుణ్ణి ఆ కాలంలో లైవ్లో చూసిన వాళ్ళు పుణ్యాత్ములు వారున్నప్పుడు. ఇప్పుడు మనకు శాస్త్రం కూడా ఒక మాట చెప్తుందమ్మా, దైవం మానుష రూపేణ. భగవంతుడు ఎప్పుడు శంఖచక్రాలు వేసుకొని లైవ్లో రాకుండా ఒక భగ ఒక మానవుని యొక్క స్థితిగతులలో ఆయన ప్రవేశించి మానవాళికి తగు జ్ఞానాన్ని, దిశానిర్దేశాన్ని చేయడానికి వస్తూ ఉంటాడని శాస్త్రంలో ఉన్నది. అప్పట్లో వారి రూపంలో భగవంతుడు వచ్చాడని నేను నమ్ముతున్నాను, మనసా వాచా కర్మణ. ఇంకొక విషయం చెప్తానమ్మా, మన భారతీయ సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనం చాలామందికి తెలుసో తెలియదు.
ధ్యానంలో కూర్చొని ధ్యానంలో లయమై ధరణీమహీ చక్రంలో ఉన్నటువంటి అన్ని లోటుపాట్లను, అన్ని మార్మికమైన విషయాలను చెప్పగలిగినటువంటి యోగులు పుట్టిన ధర్మం మన ధర్మం.
అవును.
అది ధ్యానానికి ఉన్న పవర్. అంతర్ముఖులై అంతరిక్షానంతా వడబోసి చేతిలో పెట్టినటువంటి గొప్ప గొప్ప యోగులు పుట్టారు మన దాంట్లో.
అవును.
అంతర్ముఖులై అంతరిక్షానంతా వడబోశారు. ఖగోళంలో జరిగే అనేక అనేక వింతల గురించి చెప్పారు అంతర్ముఖులై. ధ్యానమునకు సమాధి స్థితికి ఉన్నటువంటి విలువను, ఆ గొప్పతనాన్ని ఒక సనాతన ధర్మంలోనే మన యోగులే చెప్పగలిగారు. ఈ ప్రపంచంలో ఎవరూ చెప్పలేదు ఆ విషయాన్ని.
ఈ ధ్యానము సమాధి స్థితి రెండు ఒకటేనంటారా?
ధ్యానం అనేది ఆరంభ దశ, సమాధి అనేది అల్టిమేటెడ్ దశ. లేదు,
అంటే ఇప్పుడు ధ్యానం అనేది బేసిక్ స్టెప్ అన్నట్టు.
అంతే అంతే అంతే.
ఇప్పుడు మరణం
మరణం అనేది అది ఒక ఈశ్వర క్రీడా విలాసం. అది మానవాళి యొక్క జ్ఞానానికి సంబంధించింది కాదు.
స్థితి అన్న అనొచ్చా?
అది ఈశ్వరుని యొక్క క్రీడా విలాసము. జగత్కారణ సంభూతుడైనటువంటి ఆయన ఆట. మరణాన్ని ఎన్నో దశలుగా మనం చెప్పవచ్చు. మీరు అన్నట్టు ఒక స్థితి, శరీరాన్ని నిలిపివేసి వేరే ఒక శరీరాన్ని పొంది మళ్ళీ కారణ సంభూతంతో నడవాల్సి ఉండదని కూడా అనుకోవచ్చు. కానీ మార్మికంగా దీన్ని శోధించవలసి వస్తే అది భగవంతుని యొక్క చిద్విలాసం. అది
అయితే ఇప్పుడు సమాధి స్థితిలో ఉన్నవారు మరణించిన వారితోటి సమానమేనా? అంటే ఆ రెండు ఒకటేనంటారా?
మరణం వేరు, సమాధి స్థితి వేరు.
సమాధి స్థితి వేరు.
సమాధి అంటే పంచభూతాత్మకమైన చైతన్యాన్ని అంతర్ముఖంగా నడిపించే స్థితి. అది బహిర్ముఖంగా భౌతికంగా మనకు జడముగా కనిపించదు. అది సమాధి. అది చిరంజీవి తత్వం కదమ్మా.
అవును.
చిరకాల ప్రవర్తితమై ఈ భువి ఆకాశములున్నంత వరకు ఉండే ఏకైక చైతన్య స్వరూపమే సమాధి. అది యోగుల యొక్క ప్రజ్ఞ. మన సనాతన ధర్మంలో యోగులు మాత్రమే చేసి చూపారు దాన్ని. ఇప్పుడు చూడండి, మంత్రాలయం యతీంద్రియుల యొక్క బృందావనం దగ్గరికి వెళ్ళి ఒక్క పది నిమిషాలు మనం అంతర్ముఖులమైతే అనంత విశ్వమంతా కనిపిస్తుంది. నేను కూర్చున్నాను,
అవునా? గ్రేట్.
ఇది నా స్వీయ అనుభవం. భగవతి సాక్షికి ఇది సత్యం.
రాఘవేంద్ర స్వామి సన్నిధిలో అసలు మనం ఏం చేసినా చెయ్యకపోయినా ఆ వైబ్రేషన్స్, ఆ అనుగ్రహము పరిపూర్ణంగా ఉంటుంది.
మేము ఇంకా తొందరగా కనెక్ట్ అవుతాం.
<laughs>
అక్కడ వెళ్ళగానే విత్ సెకండ్స్లో మాకు కనెక్ట్ అయిపోతారు. మేము అంటే సాధు ధర్మంలో ఉన్నాం కదమ్మా, వారు మమ్మల్ని తొందరగా అనుగ్రహిస్తారు.
గ్రేట్ అండి, నిజంగా మీరు భాగ్యవంతులు.
చాలా చాలా అమ్మవారి ఆశీర్వాదం.
సో మీ గురువు గారి గురించి చెప్పండి.
మా గురువు గారు వచ్చేసి పండరిపుర క్షేత్రంలో ప్రసిద్ధమైన మఠం ఉందమ్మా, కైకాడి మహారాజ్ మఠం అంటారు.
ఇక్కడ పంచదేవు పాడు దగ్గర విఠల్ బాబా అని ఉండేవారు.
హ్మ్.
మీరు విన్నారో లేదో, కృవాపురం దగ్గర విఠల్ బాబా అని.
హ్మ్.
వారి గురుదేవులు మా గురుదేవులు ఒకరే.
ఆహా!
సంత్ రాజారాం కైకడి మహారాజ్ అంటారు వారిని.
హ్మ్.
వారు అవధూతలమ్మ.
హుహు.
భగవాన్ రమణ మహర్షిలాగా వారికి గోచి ఒకటే ఉంటుంది, ఏమి ఉండేది కాదు.
హుహు.
వారిని చూడగానే నాకు ఒక అతి అతీతమైన ఆనందభరితమైన చిదానంద స్వరూపమైన అనుభవం కలిగింది.
హుహు.
ఇంకా వారిని నేను శరణాగతి చేశాను. వారి ద్వారానే దేవీ నవారణ మంత్రం తీసుకున్నాను నేను.
ఓకే.
వారు ఒకటే అన్నారు, మంత్రం ఇచ్చాను, దీన్ని నువ్వు ఎలా కాపాడుకుంటే అలా నీకు పనికి వస్తుంది అని చెప్పారు. ఆ మంత్రమే నా గురుడై ఇంతవరకు రప్పించింది.
సో, ఆ మంత్ర సాధన మీరు ప్రతినిత్యం ఏ విధంగా చేస్తూ ఉంటారు?
సాధువు యొక్క అనుష్ఠాన మార్గములను ఇలా చెప్పడం మంచిది కాదు. సాధువు యొక్క ధర్మ మర్యాదలవి.
హ్మ్.
ప్రతిరోజు ఉదయ సంధ్య బ్రహ్మ ముహూర్తంలో మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు ఏకాంత ధ్యానం ఉంటుంది. ఐదు నుంచి ఆరు వరకు అమ్మవారి ఆరాధనలు. మన ఆశ్రమంలో ఉన్న మూల విరాట్టుని ఎవరిని తాకనీయము.
హ్మ్. హుహు.
నేను మాత్రమే ఆ తల్లికి పూజలు అయి చేస్తూ ఉంటాను. అభిషేకాలు కానీ అర్చనలు కానీ, రోజు పుష్పమాల తీసి నూతన పుష్పమాల వేయడము, అలాంటివన్నీ కూడా నేనే చేస్తూ ఉంటాను.
ఆహా! స్వయంగా మీరే.
నేనే చేస్తుంటాను. లేదు నేను లేననుకుంటే యజ్ఞోపవీత ధారణ ఉన్నటువంటి వాళ్ళు, బ్రహ్మచారులు, అంటే వివాహం కాని వాళ్ళు మాత్రమే అమ్మ దగ్గర సేవలు చేస్తూ ఉంటారు.
బాల బ్రహ్మచారులు.
బాల బ్రహ్మచారులు.
హ్మ్.
వివాహ ధర్మంలో ఉన్న వాళ్లకు అమ్మని తాకి ఇచ్చిలేం మేము,
హుహు.
అంతే. అంటే ఆరు తర్వాత ఇంకా డే మొత్తం భక్తులకు ధర్మ సందేహాలు చెప్పడం, ఏదైనా కార్యక్రమాలు ఉంటే వెళ్ళడం, ఏదైనా ప్రోగ్రామ్స్ ఉంటే వెళ్ళడం, మళ్ళీ సాయం సంధ్యా సమయంలో వచ్చి సంధ్యాదులన్నీ పూర్తి చేసుకొని ఏడు నుంచి తొమ్మిది వరకు మళ్ళీ మా ధ్యానం అనేది ఉంటుంది, అనుష్ఠానం అనేది ఉంటుంది.
హ్మ్. అనుష్ఠానం ఉంటుంది.
ఎవరైనా భక్తులు వస్తే వాళ్ళకి టైం ఇస్తాము, ఎవరు లేదంటే మా మా తపస్సు మా మా అనుష్ఠానంలో మేము నిమగ్నం అవుతాం.
హుహు. ఓకే. సో, ఇన్ని రోజుల ఈ సాధనా క్రమంలో మీరు చూసిన అద్భుతాలు?
నేను చూసిన అద్భుతాలు అనేకం ఉన్నాయమ్మా.
హుహు.
అంటే అది మానవాళికి ఏ విధంగా ఉపయోగపడుతున్నది అన్నది పాయింట్. ఫస్ట్ ఏంటంటే మన పీఠంలో ఉన్నటువంటి ముగ్గురమ్మల ప్రతిష్ట.
హ్మ్.
ఆ ముగ్గురమ్మల ప్రతిష్ట అనేది ఒక అద్భుతం, అనిర్వచనీయం తల్లి.
హ్మ్.
అది మానవ మేధస్సుతో కొలవనిది. అది అతీతమైన దైవీ జ్ఞానంలో ఉన్న వాళ్లకు మాత్రమే అది అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
సృష్టి స్థితిలయ సంభూతములైనటువంటి శక్తులు ఒకతో కూడడం అనేది అమోఘం. మనకు వైష్ణోదేవి దగ్గర అమ్మవార్లు ఉన్నారు, విడివిడిగా ఉన్నారమ్మా.
అవును. అవును. విడివిడిగా ఉన్నారు.
ముగ్గురమ్మలకు రెండు స్తనములతో కూడుకున్న ఏకనాభితో ఉన్నటువంటి ఏకైక విగ్రహమూర్తి మన పీఠంలో ఉన్నారు.
హుహు.
This is the wonder and very special.
హుహు.
అదొకటి. ఇంకా మా దర్శనంలోకి వచ్చినటువంటి అనేక అనేక ప్రతిష్టలు మన పీఠంలో ఉన్నాయి.
పది అఖండ జ్యోతులను సూర్యకిరణాలతో వెలిగించమని అమ్మవారే మా దర్శనంలోకి ఇచ్చింది.
హ్మ్.
అదొక అద్భుతమే. గత పన్నెండు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు నిరంతరాయంగా వెలుగుతూ ఉన్నాయి.
హ్మ్.
అవి మన ఆశ్రమంలో ఇప్పటికీ చూడవచ్చు. అమ్మవారు ఇంకొక అద్భుతాన్ని మా దర్శనంలోకి ఇచ్చింది. మహారుద్రశూలం అని ఒకటి ఇచ్చింది అమ్మవారు.
ఓహ్!
చాలా అద్భుతం అమ్మ. పద్దెనిమిది శూలములు ఒకే నాభి యందు ఉంటాయి.
శూలం ఎందుకసలు?
త్రికాల జ్ఞాన సంభూతానికి ప్రతీక, త్రికాల జ్ఞానమునకు, త్రిగుణములకు, త్రివిధ శక్తులకు ప్రతీకగా త్రిశూలమమ్మ.
ఓకే.
అది సంహారకారకమైన ఆయుధం కాదది. ఋషి యొక్క దర్శనం ఏంటంటే ఆ మూడు గుణములను ఒక కర్రలో చూయిస్తారు. మనకు శూలానికి ఒక దండం ఉంటుంది, దానికి మూ మీన మూడు శూలాలు ఉంటాయి, మూడు మొనలు ఉంటాయి. ఈ త్రికాల జ్ఞాన సంచిక, ఈ త్రిగుణములు ఈశ్వరుని యొక్క చెంతన కట్టబద్ధతతో ఉంటాయని చూయించడంలో అదొక ప్రత్యేకమైన భూమిక అన్నమాట. ఇవి ఎప్పుడు కూడా ఈశ్వరుని యొక్క పాదపద్మముల చెంత మనకు దొరుకుతాయి.
హుహు.
సదా పరమేశ్వరుని ధ్యానం చేసిన వాళ్ళ యొక్క కబంధాస్తాలలో అవి ఉంటాయని దాని యొక్క అర్థం,
హుహు.
శూలం యొక్క పరమార్థం.
అసలు దేవతలకు ఆయుధాలెందుకు?
దేవతలకు ఆయుధాలు అవసరం లేదు. అసుర సంహార సమయంలో మాత్రమే ఆయుధాన్ని పట్టాల్సి వచ్చింది.
హ్మ్.
వాళ్ళకి ఆయుధాలు అవసరం లేదు. ఇప్పుడు మనకు లలితా పరాభట్టారిక ఫోటో మనం చూస్తే అమ్మవారి చేతిలో ఆయుధాలు ఉండవు.
హ్మ్.
పుష్పగుచ్చం ఉంటుంది, చెరుకుగడ ఉంటుంది.
అవును. హ్మ్.
ఆ చెరుకుగడ ఏంటంటమ్మా జగన్మ సమ్మోహనాస్త్రం అది.
హుహు.
దాన్ని విశదీకరిస్తే పెద్ద సబ్జెక్టే ఉందనుకోండి. ఆ పుష్ప పుష్పగుచ్చం ఏదైతే ఉందో అది బ్రహ్మాండ స్వరూపం.
హ్మ్.
ఆవిడ చేతిలో ఉన్నాయని చూయించడానికి అవి ఇచ్చారు. ఆయుధాలు ఉండవు దేవతలతో, కానీ అసుర సంహార సమయంలో అవి అవసరమని చెప్పి వాటిని వాడి మరి తర్వాత అంతర్ధానం చేసి వాళ్ళు చిదానంద స్వరూపంలో శాంతరూపులుగా ఉన్న వాళ్ళు ఉన్నారు.